అన్న నమస్తే.
నమస్తే సార్, నా పేరు చంద్రారెడ్డి సార్.
అన్న మీ పేరు? అన్న ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ తంబాలపల్లిలో కానీ ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మేము తెలుగుదేశం పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు తంబాలపల్లిలో ఒక జయచంద్రారెడ్డికి అని చెప్పి టికెట్ ఇచ్చారు, అతని పరిస్థితి ఎలా ఉంటుంది?
సార్ అతనైతే ఇంతవరకు మాకైతే ఏమి చేయలేదు సార్. ఇది అసలు కనపడినది ఇప్పుడు ఎలక్షన్ టైంలో వచ్చి కనపడినాడు. ఇంతకుముందు పదహైదు ఏళ్ళ శంకర్ యాదవ్ గారు కష్టపడి పార్టీకి పనిచేశారు. ఆయనకైతే మేము సపోర్ట్ చేస్తాం కానీ జయచంద్రారెడ్డికి మేమైతే సపోర్ట్ చేయం. బ్రహ్మ సార్, మురుసుకాపు, నేను మురుసుకాపు రెడ్డే సార్. అయినా మేమేం సార్, ఎందుకు కష్టపడి ఎవరికి కష్టపడినాడో పేద సాధు కష్టపడి ఏమన్నా ఏం చేసినాడు ఆ మనిషి? నేను ఎలా మొన్న వచ్చినాడు పార్టీలోకి, ఏం చేసినాడు ప్రజలకి? ఏం చేయలే. మేము శంకర్ యాదవ్ గారు మాకు అన్నీ చేసినాడు కాబట్టి ఆయనకే మేము సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు శంకరాదవ్కి టికెట్ లేదు, ఒకవేళ మీరు మళ్ళీ శంకరాదవ్ లేదు ఇతనికే సపోర్ట్ చేద్దాము అంటే మీరు ఏం చేస్తారు?
శంకరన్న గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం మేము నడుస్తాము.
ఇప్పుడు ఈ ఈ ఊరు శంకర శంకరాదేవి ఈ ఊరే కదా, సదం టీ సదము. ఇక్కడ ఎలా చేశాడు పనులు అన్నీ ఎలా చేశాడు తను?
సార్ చాలా పనులు చేశారు. ఊరికి నీళ్ళు, రోడ్లు ఇవన్నీ కల్పించారు సార్. చాలా స్కీములు తెచ్చారు సార్ ఊరికి. డబ్బుల రోడ్డు కానీ ఇవంతా శంకరన్న పీరియడ్లోనే వచ్చినాయి సార్.
అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే సార్. సురేష్ సార్.
అన్న ఈ ఊరు శంకరాదేవి గారి ఊరు కదా, ఇప్పుడు టీడీపీ తరపు నుంచి జయచంద్రారెడ్డికి టికెట్లు ఇచ్చారు అండ్ శంకరాదేవికి ఈసారి ఎందుకో ఈ టికెట్ ఇవ్వలేదు, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు మంచి పనులు చేసినాడు, మంచోనికే చెడ్డ చేసినారు సార్ వాళ్ళు కూడా. హైకమాండ్ కూడా హైకమాండ్ కూడా ముందు రెడ్ల ప్రభుత్వంలో కూడా తేరు పది లక్షలు పెట్టి తేరు చేపించి అతను శంకరే రాజకీయాల్లోకి రాకముందే పదహైదు ఏళ్ళకి ముందరే శంకర్ యాదవే తేరు చేపించా. ఊరికి మళ్ళీ రాజకీయాల్లోకి రానాక కోట్లు కోట్లు ఖర్చు శంకర్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి బ్యాగులు, తట్లు, బుక్కులు, బట్టలు అన్నీ ఇచ్చా సార్. మెడికల్ క్యాంపులు పెట్టి అన్నీ చేశా. రాజకీయాల్లోకి రానాక టీడీ ప్రభుత్వంలో ఈ రోడ్లు కోటి ఇరవై లక్షలు ఈ పంచాయతీకే కోటి ఇరవై లక్షలు తెచ్చా. ఎవరు అట్లా వాడు వీళ్ళకి తెచ్చాను వాడిని ఇప్పుడు వెనక్కి పెట్టినారు.
ఏంటి ఇప్పుడు జయచంద్రారెడ్డికి ఇచ్చారు, ఒకవేళ జయచంద్రారెడ్డికి మనం కలిసి పనిచేద్దామంటే ఏంటి మీ పరిస్థితి?
మేము చేయం సార్ పని. మేము శంకర్ యాదవ్ యా దావలో బొమ్మంటే ఆ దావలో పోతాం అంతే. మేము శంకర్ యాదవ్ ఆ మాట చెప్తే ఆ మాట చేస్తాం కానీ మేము జయచంద్ర రెడ్డి అనుకుంటే పాము, ఎవరు అనుకుంటేనే పాము. మేము
ఓకే, ఇప్పుడు ఈ ఊరు ఓటింగ్ ఎంత ఎంత ఉందన్న?
మూడు వేల చిల్లర రోడ్లు ఉన్నాయి సార్ మా పంచాయతీ. మూడు వేల చిల్లర రోడ్లలో పంచాయతీ ఎలక్షన్లో మాకే మెజార్టీ వచ్చింది. టీడీపీనే సర్పంచ్గా గెలిచినాం మేము. మంచి అయినంటే వాళ్ళు వాళ్ళ పనులు చేయంటే ఏమిటి గెలరు సార్ వాళ్ళు. నిన్న కాదు మొన్న వచ్చినాడు జయచంద్ర రెడ్డి, వాళ్ళు బినామీ ఆ మనిషిని పెట్టినారు. వానికి ఇప్పుడు టికెట్ ఇస్తే మేము ఏంటికేస్తాం సార్ టీడీపీ కోర్టులో? వేయనేయము. మాకు ఇష్టమై ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి వేసుకుంటాం, లేకపోతే ఓటే అవసరం లేదు.
పెద్దయ్య నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. నారాయణ
నారాయణ. ఎలా ఉంది సార్ ఎలక్షన్ మూమెంట్ ఎలా ఉంది ఇక్కడ?
సార్. ఎన్టీ రామారావు వచ్చిన నలభై రెండేళ్ళు అవుతుంది. నలభై రెండేళ్ళకి మేము పార్టీ పెట్టినలా.
ఈ పొద్దు జయచంద్ర రెడ్డి వచ్చినాడు, వాళ్ళు వచ్చినారు, వీళ్ళు వచ్చినారు అంటే వాళ్ళకి టికెట్ వస్తే మేము యాదవ శంకరాన్ని మేము కోరుకుంటాం. యాదవ శంకరానే కావాలి మాకు, అన్ని పొద్దుల మీద యాదవ శంకరానే.
ఇప్పుడు శంకర్కి టికెట్ లేదు కదా, అప్పుడు ఏం చేస్తారు మరి?
శంకర టికెట్ లేకుండా ఆయన ఆ దారిన పోతే ఆ దారిన పోతాము, ఆ దారిన పోతే ఆ దారిన పోతాము. జయచంద్ర రెడ్డి వాళ్ళు ఈ నిన్న మొన్న వచ్చినారు, మేము అది చేస్తాము. ఈ కనీసం ఈ ఊర్లోకి వచ్చినాడు కాదు, చేసినాడు కాదు. ఏమో నువ్వు డబ్బు కోసం ఎక్కడెక్కడ తిరుగుతాడో, కొత్త కోట అంటే మదనపల్లి ఎక్కడ తిరుగుకుంటా మాకు అవసరం లే. తంబాలపల్లి తాలూకులో జి శంకర్ ఉన్నాడు, జి శంకర్ ఉన్నాడు కాబట్టి క్యాండిడేట్ ఎట్లా వస్తాడు ఈ ఊర్లోకి? రాకూడదు. ఎవరో నాయకులు మాట్లాడి వచ్చేస్తాం. దాని గురించి శంకర్ యాదవ్ ఎక్కడ ఉంటే అక్కడ ఎన్టీ రామారావు రెండు నలభై రెండేళ్ళు అవుతుంది. అప్పుడు నుంచి నేను టీడీపీ. కానీ ఏడు పడేదంతా అయినా ముప్పై ఓట్లే వైసీపీకి. మొత్తం మొత్తం లో లో గుట్లో ఉన్నారు, అంతా లోపు గుట్లో ఉన్నారు, అంతా టీడీపీకి.
ఒకవేళ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన బాగుంది అయిపోయింది, మహానుభావుడు అయిపో, చాలా కంట్రోల్ అయిపో, మహానుభావు అయిపో. చేతులు ఎత్తి దాన్ని పెట్టాల, కొంపలు కూల్చేస్తాడు. ఏమే
ఎందుకు ఎందుకని అట్లా అంటున్నారు?
ఎందుకన్నా ఏం చేసినాడు సార్ అయిప?
మేమన్నీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పథకాలు ఇస్తున్నాము, మాకు మళ్ళీ ఓట్లు వేస్తారు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తా అంటున్నాడు కదా.
నూట నూట డెబ్బై నూట డెబ్బై వస్తాడు, కనీసం చిల్లర కూడా రాకుండా ఓడిపోతాడు. ఏమే ఏడ ఎట్లా వస్తాడు? నూట డెబ్బై నూట డెబ్బై ఏం బా అభివృద్ధి చేసినావు నువ్వు?
మీకేం పథకాలు రాలేదా?
మాకేం పథకాలు ఇప్పుడు నాకు యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు పింఛన్ దుడ్లు రాదు, రాయని పోతేనా మీకు రాసేది లేదంటారు. ఏమే మీకు రాయము పింఛన్ దుడ్లు. మీరు మేము అడుగుతామే, మేము వాత గవర్నమెంట్కి చేయండి అంటే మీరు టీడీపీలో మీకు చేసేదిలే, ఏం చేసుకుంటావు చేసుకోపోకూడదు అని నిన్నారు.
ఎందుకు ఎందుకని అడగలేదా మీరు?
చాలు చేయండి ఆ పొద్దున ఇంకా నేను వాళ్ళు అక్కడ ఏం చేసుకుంటే చేసుకోకండి. ఇంకా ఒక వార్డింట్లో కానీ ఎవరిని కానీ మాకు పత్తాపనేస్తారు. ఆ పింఛను చెప్పి గమ్మున ఉండాం సార్ మేము.
మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వస్తాను పెన్షన్ తీసుకుంటారా?
టీడీపీ ప్రభుత్వం మొత్తం మేము చేపించుకుంటాం. టీడీపీ ప్రభుత్వం రాలా, శంకర యాదవ్ రాలా, చంద్రబాబు నాయుడు గారు రాలా, లోకేష్ కూడా చంద్రబాబు నాయుడు శంకరం మంచిది జైల్లో. లోకేష్ గారు చంద్రబాబు నాయుడు కానీ ముఖ్యమంత్రి మంచి శంకరకే టికెట్ ఇవ్వాలి.
వస్తే మీ పేరైనా?
నమస్తే సార్. Kittanna
ఇప్పుడు పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల్లో ఏ పార్టీ గెలిస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారు?
sir. Chandrababu Naidu party, T D P party గెలిస్తే బాగుంటుంది
ఎందుకు ఈ ఇప్పుడు శంకర తంబాలపల్లి శంకర్ యాదవ్కి టికెట్ లేదన్నారు కదా, ఈ తంబాలపల్లి పరిస్థితి ఎలా ఉంటుంది?
సార్. తంబళ్లపల్లె జయచంద్రారెడ్డికి ఇస్తే టీడీపీ రాదు ఇక్కడ. వేరే వాళ్ళకు శంకర్ యాదవ్ కానీ వే ఇస్తే వేరే వాళ్ళకి ఇస్తే వస్తుంది. ప్రవీణ్ కానీ
ఏంటి ఇప్పుడు అక్కడ చెప్తానంటే మురుసుకాపులు నలభై రెండు వేల ఓట్లు ఉన్నాయి.
ఉంటారు, మురుసుకాపులు ఉంటారు, బీసీలు ఎక్కువ ఉన్నారు సార్. తంబళ్లపల్లి నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ ఉన్నారు, ఎస్సీలు ఎక్కువ ఉన్నారు. బీ మురుసుకాపులు అందరూ వాళ్ళకే వేయాలని ఏం రూల్ ఏం లేదు కదా సార్, వీళ్ళకే వేయచ్చు కదా. శంకర్ మీద అభిమానం ఉంది. శంకర్ సార్ సొంత నిధులతో రోడ్లు వేయించినాడు, ప్రతి ఒక్క యాక్సిడెంట్ అంటే ఖర్చు పెట్టి మేలు చేయించినాడు, ప్రతి ఒక్కరికి పిన్నిళ్ళు చేసినాడు, అన్నదానాలు చేసినాడు, ఆయన కోట్లు ఖర్చు పెట్టినాడు సార్.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏమంటున్నారంటే శంకర్ మాకు అందుబాటులో లేడు అంటున్నారు, అది నిజమేనా?
కాస్త శంకర్ అందుబాటులో ఉంటాడు. వీళ్ళు మామూలుగా కొందరు ఏమంటే ప్రత్యర్థులు ఆయన అట్లా వీనిట్లా అని చెప్పి సహజమే కదా అది చెప్పేది.
ఓకే,
అందు మదనపల్లిలో ఇల్లుంది, కొత్తకోటలో ఇల్లుంది ఆయనకు. అందుబాటులో లేకుంటే ఇంట్లో ఎవరు ఉంటారు సార్? వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. ఆయనకు పనులు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి పని ఉంటుంది కదా, పోతూ ఉంటాడు. ఇంక బెంగళూరు పోకపోతే ఆయన సంపాదన ఎట్లా చేస్తాడు? ఇక్కడ అంతా ఖర్చులు ఎట్లా పెడతాడు? కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలంటే సంపాదించాలి కదా సార్ ఇక్కడ.
ఇప్పుడు అతను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, ఇక్కడ అభివృద్ధి బాగా చేశారని చెప్పిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. కానీ కానీ కొంతమంది ఎందుకో కూడా అతని మీద కోపంగా ఉన్నారు, దేని వలన?
కొందరు కొందరికి ఆయన పోయింటాడు ఆయన దగ్గరికి, వాళ్ళకు ఆయన దగ్గర అప్పుడు ఏందో ఒకటి అప్పుడు పరిస్థితులు లేక ఆయన ఎక్కడో ఒకటి వెళ్ళిపోయింటాడు. మాతో మాకు మేము అడిగితే మేము పోతే మేము మాకు డబ్బులు ఎలా అని చెప్పి కొందరు అసూయత ఉంటుంది. దాంట్లోకి ఏముంది సార్? అసూయత ఉండే వాళ్ళు ఏందో ఒకటి చెప్తారు, నీకు నాకు కాదు, నేను నీ మీద ఏందో ఒకటి చెప్పనే చెప్పాలి అప్పుడు, అంతే కదా సార్? సార్ ఎవరికన్నా సార్ యాక్సిడెంట్ అంటే హాస్పిటల్కి పోయి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వస్తాడు, ఎవరన్నా కానీ తెలిస్తే ఆయనకు.
ఓకే ఓకే
పెన్నీళ్ళు చేసినాడు, దండిగా ఖర్చులు పెట్టినాడు, ఆయన చేయని పని లేదు సార్, దండిగా చేసినాడు.
అన్నా నమస్తే, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాం సార్.
మీ పేరేం పేరన్నా?
మహాదేవరెడ్డి.
మహాదేవరెడ్డి. ఏం మీరు కూడా మురుసుకాపులేనా?
మొత్తుకాపులే సార్.
మురుసుకాపులు. ఇప్పుడు మీ మీ మురుసుకాపులో జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చారు కదా, ఎలా ఉంటుంది?
ఎవరు మాకు తెలియదు సార్, ఎవరు వాళ్ళు ఎవరు జయచంద్ర రెడ్డి అంటే ఎవరు తెలియదు మాకు.
అదేంటి?
జి శంకర్ అంటే తెలుసును.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తంబాలపల్లి కానీ మన రాజంపేట పార్లమెంట్లో కానీ ఎలా ఉండబోతుంది సార్? ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మా నియోజకవర్గంలో అయితే జి శంకర్కి అయితే ఇస్తే కానీ బాగుంటుంది అనిపిస్తుంది.
పెద్దయ్య బాగున్నావా?
బాగున్నాను.
ఏ ఏం పేరు నీ పేరు?
లక్ష్మయ్య.
లక్ష్మయ్య. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
శంకరన్న కలిస్తే పార్టీ బాగుంటుంది.
శంకరన్నకు టికెట్ ఇవ్వలేదు కదా.
శంకర్కి ఇస్తేనే టికెట్ మర్యాద ఉండేది, లేకుంటే ఏ వాళ్ళకి ఇస్తే మేము చూసినాం సార్. శంకర్కి ఇస్తే ఎన్నేళ్ళైనా కానీ శంకర్కి వెళ్ళాలని మాకు ఆలోచన. ఏ వాళ్ళకి ఇచ్చేటట్టు మేము వేసేయలే.
ఇప్పుడు శంకర్కి లేకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఓట్లు వేయరా మీరు?
ఏమి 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 శంకర్కి ఇస్తే వేస్తాం.
ఓకే
ఈ తమ్మలపు తాలూకు శంకర్ అంటే ఐదేళ్ళకి ఆయనే ఉన్నారు. నూరు ఇన్నూరు కోట్లు ఖర్చు పెట్టిండేది. అట్లా అన్న చిక్కరు, అట్లా దానాధర్మం చేసే అన్న చిక్కేలే, అట్లా దేవుడు అట్లా వాడు. ఆయన అంటే మాకు ఇష్టం సార్, ఏ రోజు అంటే మాకు ఇష్టం లేదు.
అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తేనా, ఆదిమూర్తినా.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో తంబాలపల్లి నుంచి జయచంద్రారెడ్డికి టికెట్ కేటాయించారు టీడీపీ నుంచి, శంకర్ని కాదని చెప్పని, ఎలా ఉండబోతుంది?
ఆయన అయితే మాకు ఎవరో తెలియదు, జయచంద్రారెడ్డి ఆయన కొత్తగా వచ్చినవారు. అదే శంకర్ యాదవ్ గారు అయితే మాకు పదహైదు ఏళ్ళక బాగా తెలుసు, తాలూకాలో అభివృద్ధి బాగా చేసినాడు, రెండు వేల కోట్లతో అభివృద్ధి చేసినాడు. ఆయన అయితే మాకు బాగుంటుంది అని మేము ఉన్నాము.
మరి ఏంటి శంకర్ మీద ఒక రూమర్ వస్తుంది, ఒకవేళ మాకు వచ్చినా కూడా అందుబాటులో ఉండడు, ఇది నిజమేనా?
అదంతా అవాస్తవం. ఆయన బెంగళూరులో ఉండి కష్టపడి సంపాదించి తాలూకాలో ఖర్చు పెట్టాల, ఏడుండి ఏం ఖర్చు పెడతాడు? పోతాడు వస్తా అంటాడు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన నాయకులు ఏడ ఏడే పర్మనెంట్గా లేరు కదా, వాళ్ళు కూడా ఎక్కడో ఉండి ఎప్పుడో ఓ రోజు వస్తారు పోతా అంటారు.
అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు కేవీ రమణ సార్.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదన్నా, ఈ తంబాలపల్లిలో ఎలా ఉంటుంది పరిస్థితి?
తంబళ్లపల్లి అయితే చాలా దారుణంగా ఉంది సార్ మా పరిస్థితి ఇక్కడ.
ఏంటి తంబాలపల్లి టీడీపీ కంచుకోటలాగా ఉండేది కదా, ఇప్పుడు ఎలా, ఎందుకు ఇలా అయిపోయింది?
క్యాండిడేట్ మార్చిన దానివల్ల సార్.
ఇప్పుడే ఈ క్యాండిడేట్ బాగలేడా? ఇప్పుడు జయచంద్రారెడ్డి అనే అతను మీకు దగ్గరికి రాలేదా?
ఎవరు సార్ జయచంద్రారెడ్డి? నిన్నలే మొన్న వచ్చాడు. పదిహేను నుంచి శంకర్ యాదవ్ గారు ఇక్కడ ఉన్నారు. అతని కాదని ఈయనకి ఇస్తే ఎవరు సార్? ఈయన ముఖం మేము చూడదు, అసలు మీ అడ్రస్ తెలుదు, ఎవరు ఇక్కడ ఎక్కడున్నాడో మేము తెలుదు, ఏమని చూస్తారు మేము వెనకంటే మేము పోయేది? అవును సార్, ఏం చూసి పొమ్మంటారు అసలు? ఆయన ఎవరు ఏమనేది కూడా మాకు తెలియదు. ఇదివరకు ఎవరిని కానీ మనం కలిసిందే లేదు, ఎక్కడ కానీ
ఏంటి ఇంతవరకు టీడీపీ క్యాడర్తో ఎప్పుడైనా మీటింగ్ పెట్టుకునే
లేదు సార్, ఎక్కడ కానీ కలిసిందే లేదు, ఎవరికి కానీ ఇంటిమేషన్ ఇచ్చింది లేదు, ఎవరికి చెప్పింది లేదు. ఆయన పాటు ఎవరో ఒకరిద్దరు ఆయనకు కావాల్సిన వాళ్ళ వాళ్ళ సంబంధికులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరు అనుకుంటే ముగ్గురు నాలుగు తిరుగుతున్నారు అంతే.
సార్ నమస్తే సార్.
మీ పేరన్నా?
పగడాల బాబు సార్.
నా ఇప్పుడు తంబాలపల్లిలో రాజకీయ సమీకరణలు మారినాయి కదా, ఈసారి టీడీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
సార్ బాగున్నా సార్. రెండు వేల ఇరవై రెండు నుంచి జయశంకర్ ఇక్కడ వచ్చినప్పటి నుండి అంగళ్ళగా అలంగల్ల గలాటప్పటి నుండి క్యాడర్ మొత్తం అంతా జయశంకర్ వెనకౌడి టీడీపీ క్యాడర్ నడుస్తూ ఉన్నది. దాన్ని బట్టి ఏమైందో ఊక్కున ఈయన ముక్కు ముఖం తెలియని జయచంద్రారెడ్డికి టికెట్ అనౌన్స్మెంట్ చేసేళ్ళకే క్యాడర్ అంతా అస్మతితో బాధతో అందరూ దిగ్భ్రాంతికి గురైనారు సార్.
ఏంటి ఇప్పుడు బాబు గారు అంత ఈజీగా నిర్ణయం తీసుకోడు, తెలిస్తేనే నిర్ణయం తీసుకుంటారు. మీరు టీడీపీ అంటేనే కార్యకర్తల పార్టీ, క్రమశిక్షణ కలిగిన పార్టీ కదా, మీరు ఈ వ్యక్తికి ఎందుకు సపోర్ట్ చేయను అంటున్నారు?
సార్ ఈయన ఎవరు సార్? ఈయన మేము కనీసం ఆయన ఎక్కడున్నాడో కానీ మేము ఆయన కనీసం ఆయన మేము చూసిందే లేదు. ఆయన్ను ఆయనకు ఊకున్న టీవీ అనౌన్స్మెంట్ చేసేసి జయచంద్రారెడ్డికి టికెట్ తంబోలపల్లి అంటే యా క్యాండర్ అయినా ఎవడైనా కూడా బాధపడతారా బాధపడరా మీరు చెప్పండి. అందుకని జయశంకర్ అంటే ఇప్పటికి పదహైదేళ్ళు రాజకీయం చేసినాడు. ఎక్కడన్నా గలాటాలు కానీ ఒక కేసులు కానీ ఒక కందాయాలు కానీ ఆయన ఒక మనిషిని దోషించిండేది కానీ కనీసం ఈ వరకు ఒరే నిండేది లేదు ఎవరిని కూడా. అది అవాస్తవం సార్. కాదు సార్, ఆయన చేయాలనుకుంటే మొత్తం మామూలంగా వచ్చి ఈ ఈ ఉండూరు గ్రామంలో కూడా కొన్ని విషయాలు ఆయన మీద జరిగినా కూడా ఉన్నీలే కప్పపురుచుకొని మనమందరం కలుపుకొని పోదాం, మనమందరం కలుపుకొని పోదాం ఇట్లా మాట్లాడి కానీ దౌర్జన్యం చేసిన వాళ్ళు అందరూ ఇతరు ఇంటికి పోతారు సార్. ఆయనకి టికెట్ అయ్యిన దానికి ఒక టీడీపీ క్యాడర్ అంటే జయశంకర్కి తప్ప తంబోలపల్లి కాన్స్టిట్యూషన్లో ఎవరికీ లేదు. జయశంకర్ ఒక్కడు తప్ప గెలిచేది కూడా లేదు సార్. జయశంకర్ అయితేనే గెలిచేది టీడీపీ.
సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు తంబాలపల్లిలో రాజకీయ సమీకరణలు మారినాయి, ఈసారి టీడీపీ పరిస్థితి ఎలా ఉంటుంది?
చాలా ఘోరంగా ఉంటుంది సార్.
ఎందుకని ఎందుకని అలా అంటున్నారు? అధిష్టానం చెప్పడం అంటే కొత్త వ్యక్తికి ఇచ్చాము, ఈసారి అందరూ సహకరించండి అని చెప్పారు, సహకరించండి అంటున్నారు కదా. టీడీపీ క్యాడర్ అంటే క్రమశిక్షణతో కలిగిన పార్టీ, మరి ఎందుకు ఘోరంగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏం సార్, అతను వచ్చి రెండు నెలలు అయ్యా, అతను ఎవరు తెలియదు, అతను అతను మగమే చూసిన లేదు. ఎట్లా సార్ పార్టీ బలోపేతమయ్యేది?
గెలుస్తాడా గెలవడా?
గెలవడు గెలవడు, హండ్రెడ్ టూ హండ్రెడ్ గెలవడు.
తంబాలపల్లిలో టీడీపీ పార్టీకి చాలా గట్టి క్యాడర్ ఉంది. వీళ్ళంతా ఓట్లేస్తే గెలవరా?
గెలవరు సార్. క్యాండిడేట్ మారిస్తే ఖచ్చితంగా గెలుస్తాడు. ఫస్ట్ క్యాండిడేట్ మార్చల్లా, అప్పుడు గెలుస్తాడు.
ఇప్పటికీ నలభై ఆరు రోజులు ప్రక నలభై ఆరు రోజులైంది టికెట్ ప్రకటించి, ఇంతవరకు అధిష్టానం కూడా ఏం చెప్పలేదు. ఇంకా ఎనిమిది రోజుల్లో ఉంది. ఎలా మరి?
ఏం చూద్దాం, ఒక చిన్న ఒక ఆశ ఉంది, నమ్మకం ఉంది అధిష్టానం మీద. హండ్రెడ్ పర్సెంట్ మార్పు అయితే క్యాండిడేటే కరెక్ట్ క్యాండిడేట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మారుస్తాడు, మార్పు ఉంది.
ఓకే.
అభ్యర్థి మార్చ మార్పు ఖచ్చితంగా ఉంది సార్.
ఒకవేళ అభ్యర్థిని మారిస్తే ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జి శంకర్ యాదవ్. శంకరన్ అయితేనే గెలిచేది, వేరే లేని గెలిచరు
ఎందుకు మీరు శంకరే కావాలని చెప్పని ఎందుకు కోరుకుంటున్నారు?
సార్. అతను మంచితనము, అది చేసిన అభివృద్ధి, పదహైదేళ్ళక ఫుల్ మంచి క్యాడర్ పెట్టుకున్నాడు. అట్లా గలాట్ మనిషి కాదు, ఆ దౌర్జన్యం లేదు, అరాచకాలు లేవు. మంచి ఆయన మంచితనమే అతను కాపాడుతాను సార్.